ప్రియా స్వాగతం ఈనాటి ముఖ్యాంశాల శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు డిఎస్పి ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో వినాయక చవితి ఏర్పాట్లు మరియు వినాయక చవితి పండుగ గురించి శ్రీకాళహస్తి పట్టణంలోని వినాయక చవితి కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వన్ టౌన్ టూ టౌన్ బిఎం కండ్రిగా చెందిన సిఐలు ఎస్ఐలు వినాయక చవితి ఏర్పాట్ల గురించి వినాయక చవితి కమిటీ సభ్యులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా డిఎస్పీ ఎన్ఎస్ మూర్తి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే చవితి కమిటీ సభ్యులు విగ్రహాలు పెట్టుకోవడానికి తప్పనిసరిగా అనుమతులు పొందాలని కోరారు కలిగించి మీరు ఓన్ తీసుకోవడంతో పోయే క్యూలు పడదు ఒకటి రెండవది అనవసరంగా ట్రాకర్ సెకండ్ కాదు చూసుకోండి సంతోషంగా చేసుకోండి ఓకేనా శ్రీమద్ది దగ్గర కూడా అక్కడ పోలీస్ అధికారులు ఉంటారు వాళ్ళు చెప్పినట్లు జాగ్రత్తలతో కూడిన సహకరించండి లాస్ట్ ఇయర్ నేను ఉన్నాను చారు ఉన్నాడు చాలా బాగా చేశారు కాలస్థిలో సేమ్ అదే టెంపోతో ఈసారి కూడా జరగాలి ఓకేనా చేస్తారా లేదా మీ మీద నమ్మకంతోనే పాలసీ ప్రజలంతా కూడా మాకు హామీ ఇచ్చారు అండర్ టేక్ అందరూ సమిష్టిగా చేసుకుంటారని సో పోలీసులు మీకు ఎప్పుడూ మేము రకం అర్థమైంది కదా మీకోసమే మేము ఉన్నామని చెప్తున్నాము మీరు మాది పోలీసు చర్య మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దండి దయచేసి ఓకే థ్యాంక్ యూ నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి మరియు మీడియా మిత్రులకు సభకు ఈరోజు ముఖ్య గణేష్ ఇస్రో కమిటీకి వచ్చినటువంటి మన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా శుభ సాయంకాలం దక్షిణ గ్యాలక్సీ మన శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీ సోదరులకు సోదరి అందరికీ కూడా శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పోలీస్ తరఫున మీకు శుభాభివందనాలు మా ఇన్స్పెక్టర్స్ ముగ్గురు వన్ టౌన్ టూ టౌన్ అండ్ ఓకే పాత్రికే అందరికీ కూడా నమస్కారం మనందరికీ తెలుసు ట్వంటీ సెవెంత్ మనకు వినాయక చవితి ముఖ్యమైన పండుగ జరుపుకోబోతున్నాం ఈ సందర్భంగా కాళాసి పట్టణంలో ఎవరైతే కార్యనిర్వాహకులు ఉన్నారో విగ్రహాన్ని ఏర్పాటు చేసే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా వంటన్ పోలీస్ స్టేషన్లో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో ప్రతి ఒక్క ఆర్గనైజర్కి నిబంధనలు ఏమేమి ఉన్నాయి ఏమేమి పాటించాలి పాటించకుండా పోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయని కూడా స్పష్టంగా తెలియచేయడం జరిగింది పర్మిషన్ లేకుండా విగ్రహాలు పెట్టకూడదు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అదర్ డిపార్ట్మెంట్స్ కూడా పర్మిషన్స్ తీసుకోవాలి దీనికోసమని గవర్నమెంట్ ఆల్రెడీ మనకు సింగిల్ విండో ఒకటి ఆన్లైన్ సిస్టమ్ పోర్టల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది దాని ద్వారా అప్లికేషన్ పెట్టుకోవడం పోలీసులు వెరిఫికేషన్ తర్వాత క్యూఆర్ కోడ్తో కూడుకున్న ఒక పర్మిషన్ ఇవ్వడము దాన్ని ఫేస్ చేయడము కన్సర్డ్ ఐడల్ ఉన్న ప్రాంతంలో ఎన్ని రోజులు ఉంటాయో విగ్రహాలు అన్ని రోజులు కూడా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళు పైన జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా దందాలు చేయకూడదు మన వల్ల ఇతరులకు అదర్ రిలీజియన్స్ కావచ్చు కావచ్చు అదర్ క్యాస్ట్ వాళ్ళకి కావచ్చు అదర్ పబ్లిక్ కావచ్చు ఎట్టి ప్రశ్నలు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మనం కార్యక్రమం చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతున్నాను పోలీసులు చెప్పిన సలహాలు సూచనలు నిబంధనలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పాటించండి ఇది అందరికీ మంచిది ఈ కార్యక్రమం అనేది మనం చాలా శాంతిత వాతావరణంలో చేసుకోవాలి ఎలాంటి సంఘటన కూడా జరగకుండా చాలా హ్యాపీగా ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి మేము ఈ నిబంధనలు అనేది పెట్టడం జరిగింది ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా త్వరగా ప్రారంభించాలి త్వరగా స్టార్ట్ చేయాలి ఆ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తాగి డ్రైవింగ్ చేయకుండా ఎక్కువ మంది లేకుండా నిమజ్జన ప్లేస్లో కూడా జాగ్రత్తలు తీసుకొని ప్రమాదాలకు గురికాకుండా ఉండాలని చెప్పి వాళ్ళకు సలహాలు ఇవ్వడం జరిగింది మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో కూడా మీటింగ్ పెట్టుకొని కో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు గురించి కూడా మేమంతా కూడా మాట్లాడుకున్నాం అన్ని డిపార్ట్మెంట్ గురించి కలిసి ఏ ఏ వాళ్ళకి ఫెసిలిటీస్ అయితే ఏం చేయాలో అన్నీ కూడా ఫెసిలిటేట్ చేయడం అనేది చేయడం జరుగుతుంది అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది నిమజ్జనం జరిగే ప్రదేశంలో కాబట్టి ప్రజలందరినీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడవద్దు ఎవరైనా చట్టాన్ని ధిక్కరిస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది చట్టాన్ని చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు పాల్పడవద్దు ఇది మరీ మరీ నేను కోరుతున్నాను ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎలాంటి చర్యలు పాల్పడినా మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం దొరుకుతుంది నేను మీకు తెలియజేస్తున్నాను